హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి తక్కువ ఐటమ్స్ తోటి రుచికరమైన బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్గా అయినా చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ తయారు చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. రెండు వెల్లుల్లి గడ్డలను అయితే ఈ విధంగా ఒలిచి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయల్ని ఈ ఆయిల్లో కొంచెం దోరగా వేయించుకోవాలి. మనమేం ఎక్కువ వేయించుకునే అవసరం లేదండి, లైట్గా అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పచ్చి కరివేపాకు, ఎండుమిరపకాయలు వచ్చేసి ఐదు నుండి ఆరు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా కాస్త వేడి తగ్గిన తర్వాత చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని మనం వేయించి పెట్టుకున్న వీటన్నిటిని ఈ మిక్సీ జార్లకు వేసేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాసవులు, వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోని కొద్దిగా కరివేపాకు, మూడు నుంచి నాలుగు టమోటాలను అయితే ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఈ టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఇవంతా బాగా మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఈ టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు తొందరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి టమోటా ముక్కలంతా చక్కగా కరిగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మసాలాలు వచ్చేసి ఒక స్పూన్ దాకా సాంబార్ పొడి, పావు స్పూన్ దాకా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం పొడి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనకి ఇందులో సాంబార్ పొడి అయితే మెయిన్గా వేసుకోవాలండి. సాంబార్ పొడి వేసుకోవడం వల్ల ఈ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మసాలాలు అయితే మనకి ఇంతే సరిపోతుందండి. గరం మసాలా మా అవేమీ అవసరం లేదనమాట. ఇప్పుడైతే మనం ముందే వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లిపాయల పేస్టు, ఈ పేస్ట్ను కూడా ఇందులో వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఒకసారి అంతా బాగా వేయించుకోవాలి. ఇలా మసాలాలంతా బాగా వేయించుకున్న తర్వాత నేనైతే రెండు గ్లాసుల వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. మీరు బాస్మతి రైస్ వేసుకునేటట్టయితే ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది ఈ టైంలో అడ్జస్ట్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకుని ఈ బియ్యాన్ని ఈ వాటర్లోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసేసుకొని మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఈ రైసు ఇలాగే బాగా ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి రైసు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు విజిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా రైస్ ఉడికిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకున్నామనుకోండి, అప్పుడు మనకి రైస్ మొత్తం మసాలాలంతా బాగా పట్టి రైస్ కూడా బాగా అవుతుంది. మనం రైస్ వేసేసి అలాగే మూత పెట్టేసి విజిల్ పెట్టుకున్నామనుకోండి, అది పైన మసాలాలంతా ఉండిపోయి మనకి కిందంతా వైట్ రైస్ లాగా ఉండిపోతుంది అనమాట. ఈ విధంగా ఉడికించుకున్నామనుకోండి, రైస్ మొత్తం మసాలాలంతా బాగా పట్టి రైస్ కూడా చక్కగా వస్తుందన్నమాట. చూడండి, రెండు విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను రైస్ అయితే ఎంత చక్కగా వచ్చిందో. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో ఎలాంటి వెజిటబుల్స్ లేవు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పదే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, వేడి వేడిగా వెల్లుల్లిపాయ మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇలాగే సర్వ్ చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇంకా కావాలి అంటే పెరుగు పచ్చడి చట్నీలతోటి సర్వ్ చేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా తేలికగా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే బన్ దోశ అలాగే టమాటో పల్లి చట్నీ ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో సూజీ రవ్వ ఒక కప్పు దాకా వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటి మీడియం సైజు బంగాళదుంపని ఈ విధంగా సన్నగా తరిగి తీసుకున్నానండి. ఈ ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు ఇంకా కొద్ది కొద్దిగా ఉండినాయండి, నేను మళ్ళీ గ్రైండ్ చేసుకున్నాను. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడే చూసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ పిండిలో తగినంత ఉప్పు అయితే వేసేసుకొని ఇప్పుడైతే చూడండి, నేను క్యారెట్, క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా అన్నిటినీ ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే మీ ఇష్టం అండి, మీకు ఏ వెజిటేబుల్స్ కావాలి అంటే ఆ వెజిటేబుల్స్ని అయితే వేసుకోవచ్చు. ముందే గ్రైండ్ చేసి నానబెట్టి పెట్టుకున్న ఈ పిండిలో ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, టమాటో అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకున్నానండి. ఇదైతే మెయిన్ అండి, మనకి బందోసల్లో వంట సోడా కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఈ పిండిలో ఈ ముక్కలంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఈ బందోసలు చేసుకోవడం కోసం నేను తాలింపు కడాయి అయితే తీసుకున్నానండి. ఈ కడాయిని పెట్టేసుకొని ఒక అర స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పిండిని ఈ విధంగా బందోసల్లాగా కొంచెం మందంగా వచ్చేటట్టు వేసుకోవాలన్నమాట. మూత పెట్టి ఒకవైపు చక్కగా కాల్చుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకున్నారనుకోండి, లోపల సాఫ్ట్గా ఫ్లఫీగా బందోసలు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఈ బందోసల్లో మ్యాక్సిమం అన్ని రకాల కూరగాయల్ని వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనమే చూడండి, క్యారెట్, క్యాప్సికమ్, పొటాటో, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాం కదండి. కూరగాయలే తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. నార్మల్ దోశల పిండితో కూడా ఈ విధంగా బందోసలు చేసుకోవచ్చండి. చాలా బాగుస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా రెండు వైపులా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ చక్కగా కాల్చుకోవాలి. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా మనం బందోసల్లా చేసేసుకోవడమే. చూడండి, బందోసలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. వేడి వేడిగా పల్లి టమాటా చట్నీతో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బందోసలు అయితే చూడండి ఎంత చక్కగా వచ్చాయో, సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అండ్ మాకు ఈ బందోసలు ఇంత లావుగా ఇష్టం ఉండవు అని అనేవాళ్ళు ఇదే పిండితో కొంచెం పల్చగా సెట్ దోశలైనా వేసుకోవచ్చు, ఊతప్పలైనా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. తప్పకుండా మీకు ఎలా నచ్చితే అలా ట్రై చేయండి. మీకు ఎలా ఇష్టమైతే అలా మీ పిల్లలకి నచ్చినట్టు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, లోపల కూడా సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా కుక్ అయ్యాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.